పల్నాడు నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. పల్నాడు ముఖద్వారంగా ఉన్న నరసరావుపేట పెద్దదైన బస్సు స్టేషన్. ఇక్కడ నుంచి ఒంగోలుకి, అదేవిధంగా గుంటూరుకి, తెనాలికి, విజయవాడకి అన్ని ప్రాంతాలకు కూడా ప్రత్యేకంగా సర్వీసులు నడుపుతుంది నరసరావుపేట బస్సు స్టేషన్. పెద్దదైన బస్సు స్టేషన్. సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి రాకపోకలు సాగించేవారు ఉన్నారు. 2వ నెంబర్ ప్లాట్ఫారం చూడండి. ఈ విధంగా 1వ నెంబర్, 2వ నెంబర్, 3వ నెంబర్ ఇట్లా దాదాపుగా 23 ప్లాట్ఫారాలు మనం చూడవచ్చు. పుట్టపర్తి వెళ్ళటానికి కూడా ఇక్కడ నుంచి బస్సులు ఉన్నాయి. పొన్నూరుకు ఉన్నాయి, బెంగళూరుకు ఉన్నాయి, గంగావతి బెంగళూరుకు ఉన్నాయి, ఈ విధంగా హైదరాబాద్కు ఉన్నాయి. ఎక్స్ప్రెస్ బస్సులు, గుంటూరు వెళ్ళే బస్సులు నాన్ స్టాప్లు, అదేవిధంగా గుంటూరు పాసింజర్లు, పల్లె వెలుగు బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు, లగ్జరీ బస్సులు, ఈ విధంగా ఒంగోలు వైపు వెళ్ళే ఎక్స్ప్రెస్లు, ఒంగోలు పాసింజర్లు అన్ని ప్రాంతాలకు కూడా పల్నాడు నుంచి వెళ్ళే వారికి ఉపయోగకరంగా కనిపిస్తుంది నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. చీరాల వైపు కూడా ప్రత్యేకంగా వెళ్ళొచ్చు. పల్నాడు జిల్లా నరసరావుపేట బస్ స్టేషన్ నుంచి చీరాల వైపు బాపట్ల జిల్లాకి కూడా ప్రత్యేకంగా బస్సు సర్వీసులు ఉన్నాయి. అంటే పల్నాడు జిల్లాకు కాకుండా రీజనల్గా ఇతర జిల్లాలకి, విజయవాడకి, రాష్ట్రం మొత్తమే కాకుండా ఇటు తెలంగాణ రాష్ట్ర హైదరాబాద్కి, కర్ణాటక బెంగళూరు కూడా ఇక్కడ నుంచి ప్రత్యేకంగా బస్సు సర్వీసులు ఉన్నాయి. పెద్దదైన బస్సు స్టేషన్ మనం చూస్తున్నాము. లోపల క్యాంటీన్ సర్వీస్ ఉంది. ఈ విధంగా బేకరీ సర్వీసు, ఇలా ప్రయాణికులకు అవసరమైన అన్ని వసతులు కూడా లోపల కల్పించారు. 12వ నెంబర్ ప్లాట్ఫారం చూస్తున్నాం మనం. ఇక్కడ నూజివీడు వైపు, విశాఖపట్నం వైపు, తెనాలి వైపు, తణుకు వైపు ఈ ప్లాట్ఫారంలో ఆగుతాయి అన్నమాట. మచిలీపట్నం బస్సులు కూడా 12వ నెంబర్ ప్లాట్ఫారంలో ఆగుతూ ఉంటాయి. తుని వైపు వెళ్ళే కూడా, రాయలసీమ వెళ్ళే, పల్నాడు వెళ్ళే అన్నీ వాటి గమ్యస్థానాలకి ఇక్కడ నుంచి ప్రత్యేకంగా సమయపాలన అంటే టైం టేబుల్ వేశారన్నమాట. ఏ బస్సు ఎప్పుడు బయలుదేరుతుంది, ఏ ఊరికి ఎన్ని బస్సులు ఉన్నాయి అనేది కూడా ప్రత్యేకంగా ఈ విధంగా టైం టేబుల్ వారీగా ఇక్కడ ప్రచురించారన్నమాట. ప్రింటింగ్ చేసి ఉంచారు. ఈ విధంగా చూసుకొని ఆ సమయానికి బస్సు వచ్చిందని వెళ్తారన్నమాట. గిద్దలూరుకు ఉంది, మార్కాపురం ఉంది, ఎర్రగొండపాలెం, పొలాల చెరువు, ఒంగోలు 11వ నెంబర్ ప్లాట్ఫారంలో చూస్తున్నాం మనం. ఎర్రగొండపాలెంకి ప్రత్యేక బస్సులు ఉన్నాయి, హైదరాబాద్కు ఉన్నాయి, ఈ విధంగా కనిగిరికి ఉంది. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలను కలుపుతూ ఇతర జిల్లాలు కూడా ఉన్నాయి. పిడుగురాళ్ళకి ప్రత్యేకంగా ప్రతి అరగంటకు ఒక బస్సు ఉంది. అదేవిధంగా సత్తెనపల్లికి కూడా ప్రతి అరగంటకు ఒక బస్సు నరసరావుపేట నుంచి బయలుదేరుతుందన్నమాట.
8వ నెంబర్ ప్లాట్ఫారంలో సత్తెనపల్లి బస్సులు ఆగుతాయి అన్నమాట. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ప్రతి 20 నిమిషాలకి సత్తెనపల్లి బస్సులు బయలుదేరుతూ ఉంటాయి నరసరావుపేట బస్ స్టేషన్ నుంచి. ఈ విధంగా ఇక్కడ కార్గో సర్వీస్ కూడా ఉంది. మాచర్ల వైపు వెళ్ళే బస్సులు కూడా ఉదయం 4:30, 5ంటికి, 5:20కి అలా బయలుదేరుతాయి. రాత్రి కూడా 10 గంటల వరకు 7వ నెంబర్ ప్లాట్ఫారంలో మాచర్ల బస్సులు మనకు అందుబాటులో ఉంటాయి. తెల్లవారుజామున 4:30 నుంచి మాచర్ల వైపు బస్సులు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ప్రతి అరగంటకి కూడా ఇటు నుంచి మాచర్లకి బస్సులు నడుస్తూ ఉంటాయి అన్నమాట. లగ్జరీ బస్సులు ఉన్నాయి, డీలక్స్ బస్సులు ఉన్నాయి, పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి. ఈ విధంగా అన్ని రకాల బస్సులు ఎక్స్ప్రెస్ బస్సులతో సహా ఇక్కడ నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. పెద్దదైన bus station Narasaraopet bus station మనం చూస్తున్నాం. మరింతగా అభివృద్ధి చేయాలి అంటే గతం కంటే ప్రస్తుతం పర్వాలేదు. అయితే పెరిగే జనాభాకి, పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా మరిన్ని సదుపాయాలు కలగజేయాలని ఇక్కడ చాలామంది రైతులు, ప్రయాణికులు కోరుతున్నారు. మరింతగా అభివృద్ధి చేసినట్టయితే ఎక్కువ మంది ప్రయాణికులకి వసతి సౌకర్యాలు కలగజేయాలని చాలామంది కోరుతున్నారు. అంటే మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు అన్నమాట. లోపల టిఫిను, క్యాంటీను ఇవన్నీ లోపల ఉన్నాయి. అయినా సరే జనాభా ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తున్నారు కాబట్టి మరిన్ని సేవలు బస్సు స్టేషన్ వారే కల్పించాలని కొంతమంది కోరుతున్నారు. మంచినీటి సమస్య కానీ, మినరల్ వాటర్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా మరింతగా పెంచాలని ఇక్కడ ప్రయాణికులు కోరుతున్నారన్నమాట. నరసరావుపేట బస్సు స్టేషన్ చూస్తున్నాం. సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి రాకపోకలు సాగించేందుకు ప్రతి అరగంటకి, ప్రతి 20 నిమిషాలకి అన్ని ఊర్లకు కూడా బస్సులు బయలుదేరుతూ ఉంటాయి. అదేవిధంగా రిజర్వేషన్ చేసుకునే వారికి కూడా అవకాశాలు కల్పించారు. కార్గో సర్వీస్ కూడా ఉంది. అంటే సరుకు రవాణా కూడా, కార్గో బస్సు సేవలు కూడా ఇక్కడ నుంచి చేస్తూ ఉంటారు. సుదూర ప్రాంతాలకు కూడా బస్సు ద్వారా సరుకు పంపిణీ చేసే వ్యవస్థ కూడా ఇక్కడ అందుబాటులో ఉందన్నమాట. మనం వినుకొండ రోడ్లో నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. బయటికి వచ్చి ఇటుగా కుడివైపు తిరిగితే మనం వినుకొండ వెళ్ళిపోవచ్చు. వినుకొండ రోడ్లో మల్లమ్మ సెంటర్ నుంచి వినుకొండ వెళ్ళే రోడ్లో నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూడవచ్చు. పెద్దదైన బస్సు స్టేషన్ సుదూర ప్రాంతాలకి రాకపోకలు సాగించే విధంగా అన్ని హంగులతో గతం కంటే మిన్నగా సౌకర్యాలు మెరుగుపరిచారని చెప్పాలి. మరింతగా సౌకర్యాలు కలగజేయాలని కూడా కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారు. నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. ఎక్స్ప్రెస్ బస్సులు, నాన్ స్టాప్ బస్సులు, పల్లె వెలుగు బస్సులు నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ సమీప ప్రాంతాలకి అన్ని ఏరియాలు కూడా ఇక్కడ నుంచి ప్రత్యేకంగా సర్వీసులు ఉన్నాయి. చిలకలూరుపేటకు కూడా ప్రత్యేకంగా బస్ సర్వీసులు ఉంది. పొన్నూరుకు ఉన్నాయి, తెనాలకు ఉన్నాయి. అదేవిధంగా దూర ప్రాంతాలైన రాజమండ్రికి, విశాఖపట్నానికి, కాకినాడకి ఇక్కడ నుంచి ప్రత్యేకంగా బస్సులు బయలుదేరుతూ ఉంటాయి. అదేవిధంగా తెలంగాణ హైదరాబాద్కు కూడా ఇక్కడ నుంచి బస్సులు వెళ్తూ ఉంటాయి. కరీంనగర్ కూడా ప్రత్యేకంగా బస్సు సర్వీస్ ఉంది. ఇటు తెలంగాణకి అటు బెంగళూరు సిటీకి కూడా ఇక్కడ నుంచి బస్సులు ప్రత్యేకంగా వెళ్తూ ఉంటాయి. తిరుపతికి కూడా ఇక్కడ నుంచి బస్సులు నేరుగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్రంలో అన్ని కేంద్రాలను కలిపే విధంగా పల్నాడు ముఖద్వారంగా మనం చూస్తున్న పల్నాడు జిల్లాకి ముఖ్య స్థానంగా ఉన్న నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. దూర ప్రాంతాలు రాకపోకలు సాగించే వారు అందరూ కూడా ఈ బస్ స్టేషన్ నుంచే వెళ్తూ ఉంటారనమాట. ఇటు నుంచి మనం బస్ స్టాండ్ బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. కుడివైపుకు వెళ్తే మనం వినుకొండ రోడ్డు వెళ్ళిపోవచ్చు. వినుకొండ రహదారిలోనే ఈ బస్ స్టాండ్ మనం చూడవచ్చు. నరసరావుపేట వినుకొండ బస్సు లైన్ అనమాట ఇది. ఇటుగా కుడి చేయి వెళ్ళినట్లయితే మనం వినుకొండ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఎడం చేయి వెళ్ళినట్లయితే మనం మల్లమ్మ సెంటర్కి వెళ్ళిపోవచ్చు, నరసరావుపేట మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం వినుకొండ రోడ్లో నరసరావుపేట బస్సు స్టేషన్ నుంచి బయటకు వస్తున్నాను అనమాట. అభివృద్ధి చెందుతున్న మున్సిపాలిటీ నరసరావుపేట మున్సిపాలిటీ అనే చెప్పాలి. గతం కంటే మిన్నగా చాలా రోడ్లు సదుపాయాలు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే మరిన్ని రోడ్లు వేయాలని కూడా చెప్తున్నారు. గతంలో కొన్ని ఆగిపోయిన రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా ఇటీవల కొన్ని వార్డుల్లో వేస్తున్నారని చెప్తున్నారు. నరసరావుపేట బస్సు స్టేషన్.